బోనికి కానీ
కానిలే
అడగాల, నువ్వు
బోనికి కానీ అవన్నీ వద్దు.
ఏదో చెప్పింది కానంటేనే.
అడగాలితేనే.
36 చెప్తున్నా, 2000 తక్కువ చెప్తాను.
కాదు ఇది లే, కాదు ఇడి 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 కాదు ఇది కాదులే, లేదు
ఇడి ఎద్దులుడి ఎద్దులు ఇడి రొంత పగ్గాలిడి రొంత రొంత పగ్గాలిడి.
ఇప్పుడు ఎట్టండి కొన్నానా?
సరేలేనా ఈరోజు పగ్గాలిడి అన్న రొంత ఇవి తాళ్ళిడి.
ఇప్పుడు ఎట్టంటివి దగ్గర వ్యాపారం చెప్పుకున్నానా?
నువ్వు చెప్తా ఏమని తలేసుకునేవా లాడు ఉంది.
ఇది నేను చెప్పాను, అవే ఆడిపోతారు.
పట్టుకోండి, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో
చిన్నప్ప చిన్నప్ప నీకు నచ్చితే
అంటాను. మీకు నచ్చితే పట్టుకోండి, లేకుంటే వన్నా వదిలిపెట్టాను వదిలిపెట్టు. దగ్గరకు వచ్చినాక బేరం విడిచిపెట్టకూడదు, అది నా పద్ధతి అన్నాను.
32 తక్కువ అంటున్నావు. ఓకే, మళ్ళీ నీకంటే
మళ్ళీ పట్టు పెట్టుకో పెట్టుకో, 2 తక్కువ చెప్తాను, అవుతుందా కాదా?
రైతురా
అవన్నీ వద్దు, 44కి ఇస్తావా?
నువ్వు 40 అంటే కొనరు, అవన్నీ వద్దు.
లేదు లేదు లేదులే లేదు, రాలేదు
ఇడి ఇడి సరిగా సరిగా చెప్తా. ఇడి నువ్వు ఇడి ఇడి నువ్వు ఎద్దులు ఇడి ఇడి కొంచెం ఇడి ఎద్దులు.
ఫోన్
ఏటి బాబు ఎద్దులేమి ఆటిపోతారు.
40 చక్కగా చక్కగా చక్కగా.
ఐదే తీసుకునే లేదు
లే లేదు
నువ్వు చేనులే పట్టన్నా
లేదు లేదు ఓలే అల్లు
కావాలి, లే లేదు ఏ మీరు
చెప్తా.
వద్దురా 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 వద్దురా
లేదు కావాలి కాదు,
నువ్వు ఎద్దులిడారనే
పాసేది కళ్ళే పోతున్నాయి.
ఏ లేదు ఉంది మీ నన్ను నీకు చెప్పినా అయిపోయింది,
మరి అదే ఇడి, నువ్వు ఎద్దులిడి.
వద్దురా వద్దురా వద్దు, నా మాట విను.
మర్యాద లేదు కాదు, ఏ లేదు లేదు చెప్పినాడే.
నువ్వు కొంచెం ఎద్దులన్నీ ఇడిస్తే చెప్తాము. నువ్వు ఎద్దులిడారనే
38,000 కొంటాం మరి అట్లా, మరి అట్లా ఎద్దులు అటుపోలు 10
అయ్యయ్యో అరే సతి నాయనా, నువ్వు 58కి అమ్ముకో. నువ్వు ఇడి చెప్తాను.
రాయన్నా
రూపాయలు ఇచ్చింది.
ఆరే తీసుకో, నువ్వు పట్టినట్లు వద్దురా వద్దు 40 అంటే మొయ్యలేనంట చేతి కళ్ళే పోతుంది.
లేదు కాదు కాదు, ఊకే పట్టిపోతే ఎద్దులు పట్టిపోదు. ఇడిచి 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 చెయ్యడు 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 ఇడి ఇచ్చింది ఇడి ఇడి ఇడి
మరి ఇంకా ఆడ లేదంటాడు.
ఒరే వద్దురా, మనం వద్దురా వద్దురా,
నువ్వు చెయ్యడు చెప్తా. లే కాదులే, మీరు ఏడా అయ్యలేదు, మీరు మజ్జిగలమ్మంటే తరగతి
అమ్ముకుని
ఉండు ఒకటే అమ్ముకుంటావు జత.
అవుట్ల మీద పూకు చెప్తావు నీ ఏడన్నా మరి
చెప్పు ఆరే
రా సుధానా.
ఆరే తీసుకో పట్ల చెప్పరా.
కావాలి నేను అతను చెప్పినాను అయిపోయేది.
లేదు లేదురా లేదురా,
లేదు కాదు ఇది ఇది ఇది
ఒక్క నిమిషం ఉండు. పట్ల 36 8కి తెంచింది. వద్దు ఉండు, 36 నీకు ఆడ
కాదు, ఆ మనిషికి 38,000 కొనుగోలు.
38,000 నాకు కొనుగోలు.
కాదురా అల్లు, నీకు చెప్పేదా నేను కొనాయ నువ్వు వినవు.
మేమంటే గంట అయితే సార్
36 పట్టినట్లు నువ్వు తీసుకో, 8కి వేస్తాం సార్ బోనికి అని. అల్లు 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 నీకు తెలదురే, వేరేడిని పడేరా కొనా కొనా
అరే వద్దు, ఏ కాదు, ఏ కాదులే, కావాలి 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 నా అన్నట్లయితే చూడు.
7,000.
ఏడ్చుకుంటూ వద్దురా.
వద్దు పోయిన
ఏ వద్దు, ఏ వద్దు, ఏ వద్దు, ఏ ఊకోండి, ఏ ఊకోపా,
లేదు మూడు గసలు నా కొడుకు
ఏదో ఒకటి పొద్దునే వ్యాపారం తిండి ఖర్చు మనసు
నువ్వు చిన్న తిండి ఉన్నారు వ్యాపారం.
పాండ్లే
లే వద్దు
మొయ్యలేరులే.
వాళ్ళు మనల్ని పాండ్లే. నువ్వు చేయబడి నేను చెప్తాను.
ఏడ్చుకుంటే ఎవరని చెప్తారా?
సుధానా,
నా మంచిగా ఏం లేదు.
కాదులే కాదులే, మీరు దోబారు రోజు చెప్తాను తమ్ముడు.
బోనికి కానీ ఏదో అని చెప్తే ఇంటాడా చెప్ప.
లేదు
వద్దురా
వీళ్ళవి
ఇల్లు ఇచ్చాను అయిపోయా, నీకు మాట ఇచ్చినాక అయిపోయి, మాట తప్పదేమో అట్లా మరే
కాదు బోనికి కానీ నీ కాల ఆటగా లేదంటున్నాడు.
లేదంటున్నారా? సరే ఆరే తీసుకో, ఆరే ఆరే తీసుకో.
లేకుండా పెరిగేసి పోనీడే.
సరే 6.5 తీసుకో.
లేదు అవన్నీ కాదు కాదు, నాది ఇచ్చలేదు, ఎద్దులు ఇచ్చలేదు.
వెయ్యితేనేం కాదు,
లేదు కాదు, నన్ను నీకు చెప్పాను అయిపోయేది.
2,000 తేడా తప్ప.
ఏడిమ్మంటారు ఉండి ఇను.
లేదు కాదు,
సరే 6.5 తీసుకో.
లేదు ఇది
పట్టు పట్టు ఎదురు పట్టు, చాలు పట్టుకో, బా.
ఏయ్
నువ్వు పట్టు చేయండి.
దున్నా ఫోటోలు తీస్తాను.
ఏరే నేను చేయండి పట్టు.
నేను పోతాను. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
1.60 చెప్పాను.
160 నెంబర్.
95 73 57 12 50 4.
అవేం రేట్లు ఉన్నాయి?
అవి 1.50 చెప్పాను.
ఓకే రైట్. మీ పేరు?
కొండయ్య, ఆలూరు.
ఉండు.
నేను మొత్తం మార్కెట్కి కూడా వచ్చినటువంటి ఇవి చూశారు కదా ఏ విధంగా ఉన్నాయి. మొత్తం కూడా 8వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో మంచి భరోసా. ఓకే రైట్. ఇది ఏ విధంగా ఉందో వీడియో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం.